గర్భవతి అయిపోతుంది. అమ్మాయి డెలివరీ అయ్యేసరికి అమ్మాయికి ఓపిక ఉంటలే. ప్రసవించే.
టైం అసలు ఎలా గడిచిపోతుంది?
చాలా మందికి రాగి చేసుకోవడం రాదండి, తెలియక కొంతమంది
అందరూ వెళ్ళిపోకండి,
తాగితే రాగి జావ తాగడం తప్ప ఇంకేం తెలియదు.
సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు ప్రతి సంవత్సరం చేస్తామండి. ఎప్పుడు చేసినా ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న పెద్దలు అందరూ శ్రీమంతాలకి ఏంటి, ఇంకా మాకు ఇవ్వాల్సిన అంగన్వాడికి కావాల్సినవి ఏంటి అన్నీ కూడా మేము ఏమీ సొంత డబ్బులతో చేయమండి. అందరూ కూడా డోనర్ చేస్తారండి. ఈ చీరలకు కూడా డొనేషన్ చేశారండి. మేము సొంతంగా ఏమీ తీసుకోలేదండి, అన్నీ డొనేషన్ చేశారండి. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటేనండి, విజయవాడ వరద బాధితులకు కూడా ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మాకు పదివేల సహాయార్థం ఇచ్చారండి. అవి మేము సిఐటి ద్వారా సీఎం గారి రిలీఫ్ ఫండ్కి ఇచ్చామండి.
చేసిన పౌష్టికాహార మహోత్సవాల్లో భాగంగా ఈరోజు గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేయటం జరిగింది. వారు ఆరోగ్య ఆరోగ్యం ఉండేందుకు పౌష్టికాహారం తీసుకోవాలని మొత్తం.
గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం తీసుకోవాలి తీసుకో తీసుకునే ఉద్దేశంతో వారికి ఆరోగ్యంగా ఉండి వారికి పుట్టబోయే బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ సమగ్ర శిశు సేవా పథకం ద్వారా ఇవన్నీ అందించడం జరుగుతూ ఉంది. ఈ రోజున ఈ గ్రా ఈ గ్రామంలో ఈ అంగన్వాడీ కేంద్రం వద్ద చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసి గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేసి వారికి పౌష్టికాహారం అందించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గ్రామ పెద్దలకు, అలాగే అంగన్వాడీ టీచర్ లక్ష్మీదేవి గారికి, చంద్రకళ గారికి, అలాగే గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి వంద రోజులైన నేపథ్యంలో ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని అన్నింటినీ అమలు చేస్తూ ఇంకా అమలు చేయవలసిన వాటిని కూడా అతి త్వరలోనే వాటిని కూడా అమలు చేస్తారని, ప్రజలందరికీ గత ఐదు సంవత్సరాల నుంచి ఏ విధమైన సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ, గ్రామాల అభివృద్ధి కానీ ఏ విధంగా కూడా జరగలేదు. అలాగే మన చింతలపూడి నియోజకవర్గానికి మన శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారు, ఏలూరు పార్లమెంటు పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు ఇరవై ఒక్క కోట్లు మన జంగారెడ్డిగూడెం మండలాన్ని కేటాయించడం జరిగింది. ఆ ఆ నిధులతో జంగారెడ్డిగూడెం మండలంలోని అన్ని గ్రామాలలో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, అలాగే ముఖ్యమైన అభివృద్ధి కార్యక్రమాలు చేప చేపట్టడం జరుగుతుంది, త్వరలోనే జరుగుతుంది. అలాగే వరద పీడిత ప్రాంతాల్లో నాలుగు వందల పంచాయతీలు ఎన్నుకొని మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు కేటాయించి ఆయన సొంత నిధులు నాలుగు కోట్ల రూపాయలు నాలుగు నాలుగు వందల పంచాయతీలకు ఇవ్వటం జరిగింది. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కోటి రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే జంగారెడ్డిగూడెం మండలంలో ఈ వంద రోజుల్లోనే డెబ్బై లక్షలు గోకుల షెడ్లు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు, అలాగే దీపావళికి ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత ఇసుక విధానం, అన్నదాత కార్యక్రమాలు అన్నీ కూడా ఈ మేము ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామని ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.